హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, పోలీస్ చర్య తరువాత హైదరాబాద్ మిలిటరీ గవర్నర్గా నియమితులైనది ఎవరు? జేఎస్ చౌదరి. నెక్స్ట్, మచిలీపట్నంలో జాతీయ కళాశాలను స్థాపించబడిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరం. రాజమండ్రిలోని ఏ కళాశాల వందే మాతర ఉద్యమం జరిగినది? బాలభారతి కళాశాల. నెక్స్ట్, జై ఆంధ్ర ఉద్యమం ఎప్పుడు జరిగినది? పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం. నెక్స్ట్, తెలంగాణ ప్రజా సమితి వ్యవస్థాపకులు ఎవరు? మర్రి చెన్నారెడ్డి. నెక్స్ట్, కాకతీయుల కాలంలో తార అనేది ఒక నాణెము. నెక్స్ట్, చండ్ర రాజేశ్వరరావుపై ప్రభావం చూపిన గ్రంథం ఏది? ఫ్రెడరిక్ ఏంజెల్స్ యాంటీ దురాంగ్ అనే గ్రంథం. నెక్స్ట్, ఆంధ్ర రాష్ట్ర ఆకాంక్షను మాంటింక్, అదే లార్డ్ చెమ్స్ఫర్డ్ అండ్ మాంటెగ్ ఉన్నారు కదా, ఇక్కడ మాంటింగ్ అని ఇచ్చారు. మాంటెగ్ పంతొమ్మిది వందల పదిహేడు విశదపరచడానికి వెళ్ళిన సభ్యుల సంఖ్య. ఆంధ్ర రాష్ట్ర ఆకాంక్షను మాంటెగ్, లార్డ్ మాంటెక్ విశదపరచడానికి వెళ్ళిన సభ్యుల సంఖ్య ఎంత అంటే ఇరవై ఏడు మంది. నెక్స్ట్, విజయనగర కాలంలో హిందూ ముస్లిం వాస్తు పద్ధతిలో నిర్మించబడినది ఏది? పద్మమహల్. నెక్స్ట్, సి నారాయణ రెడ్డి గారి ఏ రచనకు జ్ఞాన్పీఠ్ అవార్డు వచ్చినది? విశ్వంబర. గాంధార శిల్పకళలోని ప్రధాన లక్షణము బౌద్ధ శిల్పకళ. సుమతి శతకాన్ని బద్దెన ఏ భాషలో వ్రాశాడు? తెలుగు భాష. విజయవాడలో అక్కన్న మాదన్న గృహాలు వీరు రూపొందించారు విష్ణుకుండినులు. జైనాచార్యుడైన ఉగ్రాదిత్యుడు రచించిన వైద్య గ్రంథము బృహత్ కథాకోశము. నెక్స్ట్, ఆర్య సామాజికులు హైదరాబాద్లో కాక మరొక చోట ఉద్యమాన్ని జరిపినది ఎక్కడ? నాగర్ కర్నూల్. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు మద్రాసులోని ముఖ్యమంత్రి ఎవరు? సి రాజగోపాలాచారి. ద్వైతంను మద్రాచార్యులు మధ్వాచార్యులు స్థాపించారు. ఏ ప్రాంతంలో వ్యాపించినది? రాయలసీమ. నెక్స్ట్, ఎవరి పరిపాలనా కాలంలో రాష్ట్రంలో బస్సులు జాతీయకరణ, పాఠ్యపుస్తకాల జాతీయకరణ నీలం సంజీవరెడ్డి. చెలో ఢిల్లీ అనే నినాదము ఎర్రకోటపై నిజాం పతాకం ఎగురవేయాలని ప్రకటించినది ఎవరు? Qasim Razvi. All India Independence Leagues ఏర్పడిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం. ఏ తెలుగు ప్రతినిధి ప్రసంగాన్ని మహారాష్ట్రలో అడ్డుకున్నారు? ఆలంపల్లి వెంకట రామారావు. చాముండి విలాసము, ఇంద్ర విజయము అనే కావ్యాలు రచించిన కవి నన్నయ్య. ఉద్యోగ నియామకాల్లో ఉద్యోగ నియామకాల్లో స్థానికుల ప్రాధాన్యం కోసం నిజాం ప్రజల సంఘం స్థాపించినది ఎవరు? నిజామత్ జంగ్. నెక్స్ట్, నవకండవాడ గ్రామంను విరాళంగా పొందినది ఎవరు? పావులూరి మల్లన్న. అత్తిలి గ్రామాన్ని చెల్లవ్వకు దానంగా ఇచ్చిన రాజు ఎవరు? గుణగ విజయాదిత్యుడు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు అక్టోబర్లో ఆంధ్ర మహాసభ రజతోత్సవాలు ఎక్కడ జరిగాయి? విజయవాడ. నాచన సోముడు ఎవరి ఆస్థానంలోని కవి? మొదటి బుక్కరాయలు. ఏ ఆంధ్ర మహాసభలో స్త్రీలు, రైతులు పాల్గొన్నారు? పంతొమ్మిది వందల ముప్పై ఏడు విజయవాడ మహాసభలో. హనుమకొండ రాజధానిని నిర్మించినది ఎవరు? ప్రోలరాజు టూ. ఓరుగల్లు అనే రాజధానిని నిర్మించినది ఎవరు? రుద్రదేవుడు లేదా ప్రతాపరుద్ర వన్. నెక్స్ట్, కంటింజెంట్ సైన్యాలకు చెల్లింపులు ఇచ్చినది ఎవరు? Palmer and company. హైదరాబాద్లో తెలుగు విజ్ఞాన పీఠాన్ని ఏర్పాటు చేసినది ఎవరు? ఎన్టీ రామారావు గారు. అద్దంలో సుత్తు అంటే అది ఎటో సిగ్గమ్మ భావం కలిగించినది ఎవరు? భావం కలిగించినది అని చెప్పినది ఎవరు? నండూరి సుబ్బారావు. చారిత్రక పరిణామాలలో మరి పాతదైపోయిన ఫ్యూడల్ వ్యవస్థ. చూడండి, చారిత్రక పరిణామాల్లో మరీ పాతదైపోయిన ఫ్యూడల్ వ్యవస్థ మీద పెద్ద తిరుగుబాటు తెలంగాణ ఉద్యమాన్ని నేను భావించాను అని అన్నది ఎవరు? కందుర్తి. ఆంధ్రదేశ పూర్వ చరిత్రను ప్రథమంగా వివరించినది ఎవరు? Robert Bruce Foote. ధాన్యకటకానికి వజ్ర పర్వతం అనే పేర్లు ఉన్నట్టు ఏ గ్రంథాల వల్ల తెలుస్తుంది? సింహల గ్రంథం. యేసుక్రీస్తుకు సమకాలీన రాజు ఎవరు? లంబోదరుడు.
పరపక్షిశాలున బిరుదు పొందినది ఎవరు? కుమార కంపన. మొట్టమొదటి ఢిల్లీ సుల్తాన్ సైనికులను కాకతీయులు ఎక్కడ ఓడించారు? ఉప్పరపల్లి. కాకతీయుల కాలంలో రాజోద్యోగులను ఎన్ని తరగతులుగా విభజించారు? డెబ్బై రెండు తరగతులు. దేవాలయాల్లో పంచముల ప్రవేశాన్ని ప్రోత్సహించి వైష్ణవ మత వ్యాప్తికి కృషి చేసినది ఎవరు? బ్రహ్మనాయుడు. వైతాళిక సమితిని స్థాపించిన వారు ఎవరు? రావి నారాయణ రెడ్డి. కమ్యూనిస్ట్ పార్టీ గిరిజన సంఘం స్థాపించి వెట్టి చాకిరీకి విరుద్ధంగా ఏ సంవత్సరంలో పోరాటం జరిగినది? పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం. తెలంగాణ ప్రాంతీయ సంఘం తొలి అధ్యక్షులు ఎవరు? కె అచ్యుతరెడ్డి. కుల ప్రాతిపదికన విద్యలో వెనుకబాటుతనము, వృత్తులను బట్టి వెనుకబడిన తరగతులు నిర్ధారించిన కమిషన్ ఏది? అనంతరామన్ కమిషన్. పంతొమ్మిది వందల నలభై ఏడు మే ఏడున సికింద్రాబాద్లో హైదరాబాద్ రాష్ట్ర ప్రజలు నిజాంను ఎదుర్కొని భారత యూనియన్లో చేరాలని తన ప్రసంగంలో ఉద్బోధించిన జాతీయ నాయకుడు ఎవరు? జయప్రకాష్ నారాయణ్. నెక్స్ట్, ఆంధ్రాలో యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ను ఏర్పాటు చేసిన నాయకుడు ఎవరు? ప్రకాశం పంతులు. నెక్స్ట్, ఆంధ్ర రాష్ట్రంలో తొలి కాంగ్రెసేతర పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినది? పంతొమ్మిది వందల ఎనభై మూడు. నిజాం సంస్థానంలో కల్సా అధీనంలో ఉన్న భూమి శాతం ఎంత? యాభై ఎనిమిది శాతం. పెద్ద మనుషుల ఒడంబడికపై సంతకం చేసిన సభ్యుల సంఖ్య ఎనిమిది. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.